దర్శక దిగ్గజం తెలుగు కళామ్మ తల్లి ముద్దుబిడ్డ దాసరి నారాయణరావు పార్థివ దేహాన్ని కిమ్స్ హాస్పిటల్ నుంచి స్వగృహానికి తరలిస్తున్నారు. ప్రస్తుతం దాసరి పార్థివ దేహం కిమ్స్ ఆసుపత్రి నుంచి బయలుదేరింది. అలాగే దాసరి ఇంటి వద్ద ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందో మా ప్రతినిధి దినకర్ లైవ్ లో అందిస్తారు. దినకర్, ఒక మహోన్నత సినీ దర్శకుణ్ణి కోల్పోయింది సినీ పరిశ్రమ, శోక సంద్రంలో మునిగిపోయింది. శోకతప్త హృదయాలతో అందరూ కూడా చాలా విషణ్ణ వదనాలతో ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు, నివాళి అర్పిస్తున్నారు. ఇంటి దగ్గర ఎటువంటి పరిస్థితి ఉంది దినకర్?
దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు లేరన్నటువంటి వార్తను ఆయన అభిమానులు కానీ ఆయనతో పాటు ఉన్నటువంటి సహచరులు కానీ ఇంకా ఎవరు నమ్మలేకపోతున్నారు. పరిస్థితి దాదాపు తెలుగు సినిమా పరిశ్రమను నమ్ముకొని వచ్చిన వారికన్నా దాసరి నారాయణరావు ఉన్నారని నమ్ముకొని వచ్చిన వారే ఎక్కువగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఆయన కుటుంబం తో పాటు అనేక మంది సభ్యులు కూడా ఆయన కుటుంబ సభ్యులైనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను ఆయన ఇంటి దగ్గర ఉన్నాను. ఆయన ఇంటి దగ్గర ఉన్నటువంటి వాతావరణాన్ని చెప్తున్నాను. ఇక్కడ పరిస్థితి అంతా కూడా విషాదకరమైనటువంటి సిచ్యుయేషన్ లో ఉంది. దాదాపు డిఎన్ఆర్ హౌస్ అంటే జూబ్లీ హిల్స్ లో చాలా ఫేమస్. ఈ ఇంటికి వస్తే వెనక్కి పోకోకుండా ప్రేమతో అన్నం ఎలాంటి కడుపు నింపి పంపుతారో అలాగే అవకాశాల కోసం వచ్చిన వారికి వాళ్ళకి ప్రతిభ ఉంటే ఖచ్చితంగా ఆదరించిన తర్వాతనే ఇక్కడి నుంచి బయటకు వెళ్తారని ఒక ప్రతీతి కూడా ఉంది. ప్రస్తుతం నేనున్నాను ఆయన ఇంటికి దగ్గరలో ఉన్నారు. లోపల ఆయన భౌతిక కాయం మరి కాసేపట్లో రానున్న సందర్భంలో ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఆయన ఇంటికి లోపల ప్రధానమైనటువంటి వసారా ఉంది. ఆ హాల్లోనే ఆయన యొక్క భౌతిక కాయాన్ని కూడా ఉంచబోతున్నారు. ఇప్పుడే కాసేపటి కిందట కిమ్స్ హాస్పిటల్ నుంచి బయలుదేరినటువంటి ఏదైతే భౌతిక కాయం ఉందో ఆ యొక్క భౌతిక కాయాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రజా సందర్శనార్థంతో పాటు ప్రజా సందర్శనార్థంతో పాటు అలాగే సినీ కార్మికులకు సంబంధించి కూడా ఇక్కడ చూపించబోయే అవకాశం చూపించనున్నారు. అక్కడ ప్రధానంగా ఆయన ఎంతో ఇష్టపడి తీయించుకున్నటువంటి ఫోటో, అభిమానులు దర్శకరత్న దాసరి అనేటువంటి ఒక అభిమానులు ఇచ్చినటువంటి ఫోటోకి పూలమాల వేసి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ఎదురుగానే ఆయన యొక్క భౌతిక కాయానికి సంబంధించినటువంటి ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పక్కన ఆయన కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో ఉన్నారు అనేక మంది ఆయన అనుచరులు, ఆయనే నమ్ముకొని దాదాపు దశాబ్దాల తరబడిగా ఉన్నటువంటి వ్యక్తులు. ఆయన యొక్క అంత్యక్రియలు ఎప్పుడు జరుగుతాయి, దానికి సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ మాట్లాడడానికి ప్రసాద్ ఉన్నారు. ప్రసాద్ గారు చెప్పండి, యాక్చువల్గా దాసనారాయణరావు గారితో దాదాపు మీకు 30 ఏళ్ల పాటు అనుబంధం, ఆయనతో పాటు కలిసినటువంటి పరిస్థితి ఎలా అనిపిస్తుంది?
మేము మా టోటల్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఒక గాడ్ ఫాదర్ని పోగొట్టుకున్నామనేది ప్రతి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి ఆయన గాడ్ ఫాదరే. ఆ గాడ్ ఫాదర్ని కోల్పోయాం. ఇంకా అటువంటి మనిషి ఇక ఇదనేది మేము ఇంకా చూడలేము. అటువంటి మనిషి ఇంకెవరు రాలేరు కూడా. Is a godfather for entire Telugu film industry. అటువంటి మనిషిని కోల్పో.
ఏం జరిగింది? 17వ తారీఖు నుంచి ఇక్కడికి ఎన్నింటికి తీసుకెళ్లారు? ఎలాంటి ఇబ్బంది పడ్డారు సార్ గారు చిరు నిమిషంలో?
ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు కూడా ఆయన హ్యాపీగా నేను తిరిగి వస్తాననే మాటతోనే వెళ్ళారు. ఇవాళ మార్నింగ్ వరకు కూడా బాగానే ఉన్నారు. సడన్గా బీపీ డౌన్ అయింది, అంతే తప్ప ఇంకా వేరే ఏమీ ఇది లేదు. Everything went well. But భగవంతుడు ఇవాళ ఈ విధంగా ఆయనకు ఆయుష్ తీరిపోయిందని అనుకుంటున్నాను.
మే 4వ తారీఖున మీరంతా అభిమానులుగానే ఆయన ఇంటి సభ్యులు ఘనంగా బర్త్డే జరిపినటువంటి సందర్భం, ఆ తర్వాత మధ్యలో ఏర్పడినటువంటి ఈ సందర్భాలు ఏమున్నాయి?
ఏం లేదండి, మళ్ళీ ఇంకొక 12 అవర్స్ సర్జరీ జరిగింది. ఆ 12 అవర్స్ సర్జరీ జరిగిన తర్వాత మామూలుగా బాగానే ఉన్నారు. ఈ 3 డేస్ బ్యాక్ ఇంకో సర్జరీ జరిగింది, నిన్న ఒక సర్జరీ జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా చాలా హ్యాపీగానే మామూలుగా ఇచ్చేసి అందరం అనుకున్నాం బాగానే ఉంటారని అనుకున్నాం. సడన్గా భగవంతుడు ఈ విధమైన ఇది చేసి చేస్తారని మేము ఎవరం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా తిరిగి వస్తాను.
ఆయన కుమారుడు అరుణ్ కూడా వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం విజువల్స్ లో. ఆయన లోపలికి వెళ్ళారు, ఆయన కుటుంబ సభ్యులు కూడా. రేపు అంత్యక్రియలు ఎలా ఎక్కడ ఉండబోతున్నాయండి? ఏం చేస్తారు
మోయినాబాద్ ఆయన ఫామ్ హౌస్లోనే వారి మిస్సెస్ పద్మ గారు చేసిన దగ్గరే అంత్యక్రియలు కూడా ఉండిపోతున్నాయండి.
అంటే ఇక్కడ ఫిలిం ఛాంబర్లో ఏమన్నా బాడీ సందర్శనార్థం పెట్టే అవకాశం ఉందా?
అది ఇప్పుడు అందరూ వచ్చిన తర్వాత డిసైడ్ చేస్తారండి. మొత్తం అందరూ వచ్చిన తర్వాత డిసైడ్ చేస్తారు. ఇప్పుడు అధికార లాంఛనాలతోనే ఇది చేసి ఆయనకి క్రిమేషన్ జరుగుతుందండి.
రైట్, ఇది ఆయన అనుచరులు కానీ ఆయనతో పాటు ఉన్నటువంటి అభిమానులు కానీ రేపటి ఫిక్స్ చేసినటువంటి ప్రోగ్రాము. అలాగే మనం లోపల విజువల్స్ చూస్తున్నాం. ఆయన కుమారుడు దాసరిని అరుణ్ కుమార్ నటుడు, హీరోగా కూడా పరిచయమైనటువంటి వ్యక్తి. ప్రస్తుతం ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. ఒక గంట కిందట ఆయన చిన్న కోడలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నటుడు అలాగే ఆయన చిన్న కుమారుడు దాసరి అరుణ్ కుమార్ కూడా లోపలికి వచ్చారు. కుటుంబం అంతా విషన్న వదనాలతో ఉన్నటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఈ యొక్క కుటుంబం కూడా పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి. దర్శకరత్న దాసరి నారాయణరావుని నమ్ముకొని వచ్చినటువంటి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి సినీ సభ్యులతో పాటు కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరే ఇక్కడ చేరుకుంటున్నటువంటి పరిస్థితి. కిమ్స్ ఆసుపత్రి నుంచి కూడా ఆయన భౌతిక కాయం బయలుదేరింది. మరో 25 నిమిషాల్లో ఇక్కడికి చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయనకి ఘనమైన ఘన నివాళి అందించడానికి కూడా ఇక్కడికి ఒక్కొక్కరు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది అభిమానులు కూడా ఆయనను చివరి చూపు చూద్దామని చెప్పి కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. వారితో పాటు కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సినీ కార్మికులు కూడా ఆయన లేరన్న మాటను మాత్రం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఇక్కడ DNR house, Dasari Narayana Rao house దగ్గర నెలకొన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కొక్కరు లోపల ఉన్నారు. ఆయన భౌతిక కాయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏదైతే ఉందో రేపు ఉదయం వరకు ఇక్కడ ఉంచుతారు. 10 గంటలకు ఫిలిం ఛాంబర్లో భౌతికాయాన్ని, పార్థివ దేహాన్ని ఉంచాలా లేదా అన్న దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మంచు మోహన్ బాబు యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆయనతో మాట్లాడిన తర్వాత ఏదైనా ఒక నిర్ణయం ప్రకటిస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడి నుంచి ఆయన ఫిలిం ఛాంబర్లో ఒకవేళ ఆయన భౌతిక కాయాన్ని కానీ ఉంచితే అక్కడ దాదాపు 2 గంటల నుంచి 3 గంటల వరకు ఉంచుతారు. ఒకవేళ అటువైపు నుంచి ఆయన ఫామ్ హౌస్ మొయినాబాద్లో ఉన్నటువంటి దాసరి నారాయణరావు ఫామ్ హౌస్లోకి పార్థివ దేహాన్ని తీసుకెళ్లి అక్కడ ఆయన భార్య పద్మావతి యొక్క సమాధి పక్కనే అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఇది రేపు సాయంత్రంలోగా పూర్తి చేయాలని చెప్పి కూడా కుటుంబ సభ్యులతో పాటు ఆయన యొక్క అనుచరులు కూడా నిర్ణయించడం జరిగింది. సో ఓవరాల్ గా చూస్తే దర్శకరత్న దాసరి నారాయణరావు ఇక్కడ లేరన్న మాటను మాత్రం ఇక్కడ జీర్ణించుకోవడానికి ఆయన అభిమానులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సినీ కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం ఘన నివాళి ఘటించడం జరుగుతుంది. ఇంకా బాడీ ఎప్పుడెప్పుడు ఇక్కడికి వస్తుందా అన్న దానికి సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారు. లోపలికి తీసుకొచ్చిన తర్వాత కొన్ని ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత ప్రజా సందర్శనార్థం ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన కానీ అలాగే ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ రేపు ఉదయం ఎవరైనా వస్తే వాళ్ళందరికీ ఇక్కడ అంతిమ చివరి చూపు చూపించిన తర్వాత ఫిలిం ఛాంబర్కి తీసుకెళ్లాలన్న దానిపైన మాత్రం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఇక్కడి నుంచి అక్కడికి పార్థివ దేహాన్ని తీసుకెళ్తారు. అక్కడి నుంచి మైనాబాద్కు తీసుకెళ్లి అక్కడ అంత్యక్రియలు పూర్తి చేసే ఒక షెడ్యూల్ని మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
దినకర్, ఎవరైనా చేరుకుంటున్నారా సినీ రంగ ప్రముఖులు? అలాగే అక్కడ ఉన్నటువంటి ఆయన అనేక కార్మిక సంఘాలకు కూడా ఆయన ఎంతో చేయూతనిచ్చారు. వాళ్ళు ఎటువంటి బాధను వ్యక్తం చేస్తున్నారు? వాళ్ళకున్న అనుబంధాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నారు వాళ్ళు?
అందరిది ఒకటే బాధ, ఇక ఇంటి పెద్ద అలాగే దర్శకరత్న దాసరి నారాయణరావు లేరన్నది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఏ చిన్న సమస్య వచ్చినా ఆనందం వచ్చినా కానీ మొదట పంచుకునే వ్యక్తి దర్శకరత్న దాసరి నారాయణరావు. విభేదాలు వచ్చినటువంటి అనేక మంది మధ్య రాజీ కుదిర్చి అలాగే డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా, తర్వాత రచయితగా, మాటల రచయితగా, పాటల రచయితగా, విభిన్న ప్రజ్ఞ పాఠవాలు ఉన్నటువంటి వ్యక్తిగా దాసరి నారాయణరావుని గుర్తిస్తారు. ఆయనతో అనేక మందికి అనుబంధం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైనా ఈ ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతిభ ఉంటే ఖచ్చితంగా అవకాశం కల్పించడం డిఎన్ఆర్ హౌస్ యొక్క గొప్పతనం అని చెప్పి అంటున్నారు. మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
ఆయనతోటి అనుబంధం అంటే ఆయన దగ్గర ఒక తండ్రిని చూశాను, ఒక తల్లిని చూశాను, ఒక గురువుని చూశాను, ఒక దైవాన్ని చూశాను. ఆయన ఈ మల్టీ ఫేస్డ్ పర్సనాలిటీ, ఒక మానవ సంబంధిత రిలేషన్స్లో అన్ని కోణాలను సృజించిన ఏకైక దర్శకుడు అంటే ఈయనే. దేశం మొత్తం మీద చెప్పచ్చు. ఆ మానవ సంబంధిత వ్యవహారాల్లో అన్ని కోణాలని he touched every.
ఇప్పుడు ఇంత పెద్ద దిక్కును కోల్పోయారు మీరంతా కార్మికులు.
డెఫినెట్గా కోల్పోయాము. ఆయన పూడ్చలేని లోటుది. మరొక దాసరి 100 ఏళ్లకు కూడా సినిమా పరిశ్రమకు మరొక దాసరి రాడు, రారాయన. ఎందుకంటే ఒక జీసస్ విశ్వం ఎలా జీసస్కు ముందు జీసస్ తర్వాత అని విభజించబడిందో, ఈ సినిమా పరిశ్రమ దాసరికి ముందు దాసరి తర్వాత అని విభజించబడింది. ఎందుకంటే దాసరి తర్వాతే ఈ ఇండస్ట్రీలో ఒక నిబద్ధత, ఒక డైరెక్టర్ అంటే ఎలా, ఒక ప్రొడ్యూసర్ పైన బాధ్యత ఎలా ఉండాలి, ఒక కథాంశం మీద ఎలా పట్టు ఉండాలి, అన్నీ ఒక మార్గం వేసి చూపించాడు. Pride of director. ఆయన లేని లోటు
తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైరెక్ట్ హీరోలకు ఎంత స్టార్డమ్ ఉందో అలాగే దర్శకులకు కూడా ఒక స్టార్డమ్ తీసుకొచ్చినటువంటి దర్శకుడు దర్శకరత్న దాసరి నారాయణరావు ఇప్పుడు ఆయన లేరన్న దానికి సంబంధించి కూడా ఆయన అభిమానులు కానీ ఆయన ఎక్కువగా అభిమానించేటువంటి వారు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఒక్కొక్కరు సభ్యులు వస్తున్నారు. ఆయన పార్థివ దేహం ఎప్పుడెప్పుడు వస్తుందా అన్న దానికోసం ఎదురు చూపులు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కడ చూపు చూడడానికి మాత్రం అనేక మంది ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. సో వారందరూ కూడా దర్శకరత్న దాసరితో తమకున్నటువంటి అనుబంధాన్ని కానీ అలాగే తనతో ఉన్నటువంటి ఒక దగ్గరగా ఉన్నటువంటి సంబంధాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ డిఎన్ఆర్ హౌస్ లో కనిపిస్తుంది. మరి డిఎన్ఆర్ హౌస్ లోకి మరికొద్ది మంది సినిమాకు సంబంధించినటువంటి పరిశ్రమకు సంబంధించినటువంటి స్టార్లు, సూపర్ స్టార్లు కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది. బాడీ ఏదైతే మృతదేహం ఉందో అది కిమ్స్ హాస్పిటల్ నుంచి బయలుదేరి 10 నిమిషాలు అయిన సందర్భంలో మరో 20 నిమిషాల్లో ఇక్కడికి పార్థివ దేహం వస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని చెప్పవచ్చు. రేపు ఉదయం నుంచి కూడా ఇది ప్రజా సందర్శనార్థం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడే చూస్తున్నాం విజువల్స్. ఇక్కడికి పార్థివ దేహం ఏదైతే ఉందో ఆ వాహనానికి సంబంధించి కూడా వచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో ఆ వాహనం లోపలికి వచ్చిన తర్వాత ఆయన యొక్క మృతదేహాన్ని లోపలికి తీసుకెళ్లేటువంటి సిచ్యుయేషన్ కూడా మనం చూడొచ్చు. అనేక మంది ఆయన యొక్క మృతదేహాన్ని చూడడానికి అలాగే చివరి చూపు చూడడానికి కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆయన పార్థివ దేహం వస్తున్నటువంటి బాడీ ఏదైతే కిమ్స్ హాస్పిటల్ నుంచి 20 నిమిషాల కిందట బయలుదేరినటువంటి బాడీ ఏదైతే ఉందో అది వచ్చిన వెంటనే లోపలికి తీసుకొని ఆ లోపలికి తీసుకెళ్లిన తర్వాత పార్థివ దేహానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందంటే ఏర్పాటు చేయాల్సిన రేపు అంటే ఆ బాడీకి సంబంధించి కొద్దిగా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కెఫిన్ లో పెడుతున్నటువంటి పరిస్థితి. సో కెఫిన్ లో పెడుతున్నటువంటి పరిస్థితి. సో దాన్ని ఇక్కడి నుంచి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. దృశ్యాలు మనం చూస్తున్నాం. దర్శకరత్న దాసరి నారాయణరావు యొక్క మృతదేహం ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్నటువంటి మృతదేహాన్ని లోపల పోర్టికోలో నుంచి కారిడార్లోకి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. కిమ్స్ ఆసుపత్రి నుంచి బయలుదేరినటువంటి వాహనం ఏదైతే ఉందో ఆ వాహనాన్ని తీసుకొని సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తున్నారు. ఆ యొక్క వాహనం దృశ్యాల్ని మనం చూస్తున్నాం. సో ఆయన యొక్క పార్థివ దేహాన్ని ఆయన యొక్క పార్థివ దేహాన్ని కిందికి దించుతున్నటువంటి దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉందో దర్శకరత్న దాసరి నారాయణరావుతో పాటు పార్థివ దేహంతో పాటు నటుడు నిర్మాత మోహన్ బాబు కూడా దగ్గరుండి తీసుకొస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక్కడ ఆ యొక్క పార్థివ దేహం దృశ్యాలను మాత్రం మోహన్ బాబు తన చేతుల మీదుగా తీసుకొని వస్తున్నటువంటి దృశ్యం.
ఒక మోహన్ బాబుకే కాదు, దాదాపు వందలాది మంది నటీనటులకి తెరపైన జీవం పోసినటువంటి వ్యక్తి దర్శకరత్న దాసరి నారాయణరావు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కృతజ్ఞత తీర్చుకోవడానికి మనం చూస్తున్నాం. ఆయన యొక్క చివరి చూపు, ఆయన యొక్క మృతదేహాన్ని ఇంటికి తీసుకొస్తున్నటువంటి మృతదేహాన్ని, కెఫిన్ లో నుంచి తీసుకెళ్తున్నటువంటి మృతదేహాన్ని లోపలికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం దృశ్యాల్లో చూస్తున్నాం. ఒక మోహన్ బాబే కాదు, దాదాపు వందలాది మంది నటీ నటులను చిన్న తెర నుంచి పెద్ద తెరకు, అలాగే పెద్ద తెరలో కూడా టాలెంట్ ఉన్న వాళ్ళని చిన్న తెరకు కూడా నడిపించినటువంటి వ్యక్తి దర్శకరత్న దాసరి నారాయణరావు. కనుక అలాంటి వారందరినీ కూడా ఇక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో ఆయనకు నివాళి ఘటిస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి. సో ఓవరాల్ గా చూస్తే ఆయన యొక్క పార్థివ దేహం ఇక్కడ చేరుకుంది. ఆయన సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. సో ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చూద్దాం. సార్, మీరు ఎప్పుడు చూసారు, ఎప్పుడు ఏం జరిగింది సార్? యాక్చువల్ తీసుకెళ్లేటప్పుడు ఎప్పుడు తీసుకెళ్లారు?
ఎప్పుడు 18వ తారీఖున తీసుకెళ్ళారు, 17వ తారీఖున తీసుకెళ్ళారు.
ఎలాంటి ఆపరేషన్ జరిగింది సార్?
ఆపరేషన్ వాళ్ళు డాక్టర్ చేశారు, మాకు తెలియదుగా.
రైట్. విషన్న వదనాలతో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఏం మాట్లాడాలన్న దానికి సంబంధించి కూడా ఇంకా ఆ షాక్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. లోపలికి తీసుకెళ్ళినటువంటి బాడీ ఏదైతే ఉందో ఆ బాడీని కూడా లోపల ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా ప్రజా సందర్శనార్థం పెట్టే అవకాశం ఉంది. సో లోపల మోహన్ బాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా లోపల ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆయన యొక్క
అన్నయ్య మాట్లాడాను, అన్నయ్య మాట్లాడాను, వద్దులేదు, కిందికి వెళ్దాం ప్లీజ్.
ఆయనతో పాటు మోహన్ బాబే కాదు, అనేక మంది నటీనటులకు కానీ రచయితలకు కానీ దర్శకరత్న దాసరి ఒక గురువుగా.